Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో రెండో రోజు ఉపవాస ప్రార్థనకి ఉదయం ఆరాధనకు వచ్చాము. గత మూడు రోజుల నుంచి కూడా తండ్రి సన్నిధి మందిరంలో మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు పెట్టారు కదా. అలాగే నిన్న మొదటి రోజు ఉదయం ఆరాధన, సాయంత్రం ఆరాధన జరిగింది. అలాగే ఈరోజు కూడా ఉదయం ఆరాధన, సాయంత్రం ఆరాధన ఉంటుంది. రేపు శుక్రవారం అంటే జూన్ పద్నాలుగో తారీఖు రేపు ఉదయం ఆరాధనతో ఈ మూడు రోజుల ఆరా ఉపవాస ప్రార్థన కూడా ముగుస్తాయి. ఇంకా మీలో ఎవరైనా దగ్గర ప్రాంతాల వాళ్ళు కనుక ఆరాధనకు రావాలనుకుంటే రేపు చివరి రోజు ఉపవాస ప్రార్థనలో ముగింపు ఆరాధన కూడా రేపే ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఆరాధనలో పాల్గొనాలనుకుంటే రేపటి దినాన వచ్చి ప్రార్థనలో పాల్గొనండి. ఇప్పుడే shalemanna వాక్యం చెప్తున్నారు.
మనుషులందరూ రక్షణ పొంది సత్యం. ఇక్కడ నుంచి మన అంశం మొదలైందండి. ఇప్పుడు దాకా పునాది. రెండు విధములైన సత్యం. ఒకటి అక్షరమై ఉన్న సత్యం, వాక్యమై ఉన్న సత్యం, వాక్య సారాంశమై ఉన్న సత్యం. దీన్ని పక్కన పెడితే, ఏది పక్కన పెడితే, ఇప్పుడు ఇందులో నుంచి వ్యక్తి అయిన సత్యం ఒకడున్నాడు. ఆయనను గూర్చిన అనుభవ జ్ఞానం మనకు కావాలట. అందుకే వెంటనే కిందనే అన్నాడు, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన christ యేసను నరుడు. ఇప్పుడు ఈ సత్యాన్ని మనం, ఈ వాక్య సత్యాన్ని మనం అనుభవించవచ్చు ప్రాక్టికల్ లైఫ్లో. ఇంతకంటే శ్రేష్టంగా నేను నేర్చుకున్నది, నా బిడ్డలైన మీకు నేర్పగోరినది యేసు అనే సత్యమును. మన చదువు కూడా ఆయనేనంట. ఇలాగున మనం యేసును christ ను నేర్చుకున్న వారము కాము అంటాడు ఒక పత్రికలో. అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే జగమంతా. నా భాష, నా ఊసు, నా ఆశ, నా యాస, అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే జగమంతా యేసే. నా జీవం అది నా నా దైవం, నా భారం, నా భారం, నా దైవం, నా దైవం, నా నా భారం, నా దైవం అంతా యేసే, జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే. నా భాష, నా ఊసు, నా ఆశ, నా యాస, అంతా యేసే, జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే. దేవునికి మహిమ. రాజా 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 యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా రాజా. స్తోత్రం. యేసు రాజా, రాజా రాజా యేసు రాజా. అరణ్య యాత్రలోన నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే. అరణ్య యాత్రలోన నా దాగు చోటు నీ. నన్ను అనుభవించమని చెప్పవా వాళ్ళకి అంటాడు. నన్ను అనుభవించమని చెప్పరా, నన్ను గూర్చిన అనుభవ జ్ఞానం పొందమని చెప్పు. వాళ్ళు నన్ను ఒక్కడిని పక్కన పెట్టి మిగిలిన అనుభవాలన్నీ పొందుకుంటున్నారు. నేను నేను ఏం తెలుసు ఏసన్నా? నీకేం తెలుసు? నాకేం తెలియదయ్యా. నీకు మర్మాలు తెలుసా? నాకు తెలియదయ్యా. నీకు లోతులు తెలుసా? నాకు తెలియదయ్యా. నీకు భక్తుల స్టోరీలు, అసలు వాళ్ళ చరిత్ర చరిత్ర మూలాలు తెలుసా నీకు? ఒరే నాకు తెలియవు. మరి నీకేం తెలుసు? నాకు ఒకటి తెలుసు. నేను రక్తం కక్కుకొని చావు బ్రతుకుల మధ్య చచ్చిపోయే స్థితిలో ఉంటే నన్ను నన్నుగా దర్శించి నా జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చి అనేకులకు ఆశీర్వాదకరంగా చేసిన ఒక్కడు తెలుసు. ఆయన నజరేయుడని తెలుసు.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రేమ కలిగిన దేవా, దయ కలిగిన మా తండ్రి, మీకు వందనాలయ్యా.
ఈ ఉపవాస కూడికల్లో ఓ ప్రాముఖ్యమైన విషయాన్ని మా ముందుకు తీసుకొని వచ్చావు తండ్రి. ఆ ప్రారంభ రోజుల్లో నిజంగా నీవు తప్ప మాకెవ్వరూ తెలియదు.
క్షమించండి అయ్యా. దైవజనుల పాపం క్షమించండి అయ్యా. పరిచారకుల పాపాలు క్షమించండి అయ్యా. నీ వైపు నుంచి పక్కకు చూసిన మమ్మలను మన్నించండి అయ్యా. అయ్యా అయ్యా నువ్వు కావాలయ్యా. నిన్ను గురించిన అనుభవాలు కావాలయ్యా. మమ్మల్ని సరి చేశారయ్యా, మమ్మల్ని బాగు చేశారయ్యా. ఈవేళ నీ మాటలను బట్టి కృతజ్ఞత చెల్లిస్తున్నామయ్యా. అయ్యా నీకు వందనాలేసయ్యా, నీకు స్తోత్రాలేసయ్యా. నువ్వు కావాలి ప్రభు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు ఈ క్షణం నుంచి, ఈ రోజు నుంచి నీ వైపు చూస్తూ, నిన్ను హత్తుకుంటూ నీతో కలిసి బ్రతకాలయ్యా మేము. అయ్యా కృప చూపండి. ఈ మాటలు నీ దాసుని ద్వారా మాకు అందించావయ్యా. ఆహా.